మహోన్నతమైన ఆశయాలతో స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని కొనసాగించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ అన్నారు. రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్తో కలిసి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పలువురు నాయకులతో కలిసి వారు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితం ఆదర్శప్రాయమని అన్నారు. అనేక అవమానాలను ఎదుర్కొంటూ కూడా మహోన్నత ఆశయాలతో ముందుకు సాగుతూ భారత రాజ్యాంగ నిర్మాతగా ప్రఖ్యాతి గడించారని చెప్పారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం బాబాసాహెబ్ అందించిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు.
జై భీమ్. పెద్దలారా, ప్రతి సంవత్సరం అంబేద్కర్ గారి జయంతిని మనం బ్రహ్మాండంగా దేశవ్యాప్తంగా చేసుకుంటాం. దాంట్లో భాగంగా మన తెలంగాణలో మన ప్రాంతంలో కూడా చేసుకుంటా ఉన్నాం. అంబేద్కర్ గారు పడ్డ అవమానాలు ఏ మనిషికి రావచ్చు. వారి గురించి చదివినాం, వారి గురించి వచ్చిన చిత్రాల్లో చూసినాం, వారి యొక్క స్వయంగా వారి పట్ల ఉన్నటువంటి నిజమైన రీల్స్ కూడా నేను చూడడం జరిగింది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక రాష్ట్రంలో ఒక పెద్ద దళిత నాయకులు వారితో కూర్చుని వారికి సంబంధించిన రీలు చూపిస్తా ఉంటే ఆ రోజు అగ్ర కులాల వారు ఎవరైతే ఈ రోజు నిన్నటి వరకు ఇక్కడ పరిపాలన చేసిన దొరలను తెలుస్తామో ఆ దొరలు ఏ రకంగా దళితులపై బలహీన వర్గాలపై అవమానపరిచిన తీరు, అహంకారంతో వారిపై చేసిన అత్యాచారాలు ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. ఇవాళ ఇంత స్వేచ్ఛ స్వతంత్రంలో భారతదేశంలో అందరికీ గౌరవం దొక్కే విధంగా మరి చదువులో ఉన్నతమైన స్థానాల్లో సమాజంలో సమాన హక్కులు ఉన్నాయంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఇవాళ తెచ్చిన చట్టాల ద్వారా జరిగింది. ఆ అవకాశం వారికి కల్పించి ఇవాళ దురహంకారంతో అహంకారంతో కళ్ళు మూసుకపోయి బలహీన వర్గాలను అణగదొక్కేటువంటి పెద్ద కులాలను మరి ఆ వ్యవస్థ పోవాలని ఈ నాయకుడు ఉంటేనే బాగుంటది. ఆ రోజు అన్ని కష్టాలు కూడా ఇతర దేశాలకు వెళ్ళి ఎన్నో చదువులు చదివి ఒక మేధావిగా ఉన్న వారిని ఇవాళ గుర్తించి ఆ రోజున్న ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ గారు పూర్తి భారతదేశ చరిత్రను మార్చడానికి ఇలా అంబేద్కర్ గారికి అవకాశం ఇస్తే అనేక మంది మేధావులను కమిటీగా ఏర్పాటు చేసి ఇవాళ చట్టాలను తెచ్చిన చరిత్ర. దీంట్లో ఇవాళ ఒక సమిష్టి యుద్ధం చేస్తే యుద్ధ నాయకుడికి పేరు వస్తుంది. అలాగే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ మనం గౌరవిస్తూ వారికి నివాళులు అర్పిస్తూ వారి ఉత్సవాలను చేస్తూ వారిని గౌరవం చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇవాళ దళితులు, బలహీన వర్గాల వారు ప్రతి ఒక్కరు కూడా గర్వంగా ఉండే విధంగా ఆచరణలో పెట్టించి తెప్పించిన చరిత్ర వారితో పాటు వారి టీం అయితే దాన్ని అమలు చేసినటువంటి చరిత్ర ఆ రోజు వారికి సహకరించిన నెహ్రూ గారిని కూడా ఉందనే విషయాన్ని చెప్తా ఉన్నాం. వారి అవసరాల కొరకు, వారి అత్యవసరాల కొరకు, ఆశల కొరకు కొందరికి పరిమితం చేయకుండా మరి వారి ఆశయాలను ప్రతి ఒక్క సమాజంలోకి, ప్రతి ఒక్క కులంలోకి, ప్రతి పేదవాడికి మరి దరికి చేరే విధంగా వారికి సహాయపడే విధంగా వెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ గోదావరి కనికి వచ్చే వారికి ఎస్సీ భవనం సంబంధం గురించి అడుగుతా ఉన్నాడు. ఇవాళ చాలా మంది చాలా మంది ఏదో మాట్లాడుతా ఉన్నారు, ఎవరు ఇచ్చినా తెలియదు వాళ్ళకి. ఆ రోజు నేను స్వయంగా వారిని తీసుకెళ్లి వారిని అడగండి చెప్తారు, వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళని. ఆ భూమి అక్కడ ఎకరం భూమి రాపిచ్చి ఆ రోజున్న సీఎండి గారి దగ్గర తీసుకొచ్చిన చరిత్ర రాష్ట్రానికి ఉంది. అది నా బాధ్యత. నేను ఒక బలహీనుడిగా నా ప్రాంతంలో ఉన్న దళిత బిడ్డలకు, బలహీనులకు ఒక ప్రాంతం కావాలి, ఒక భవనం కావాలి అని ఆ రోజు నా ప్రయత్నం చేశాం. చెప్పుకోవాల్సిన అవసరం లేదు, సన్మానం చేయాల్సిన అవసరం లేదు. చేసింది ఒక్కడైతే చెప్పుకునేది ఒకడు, నేనే తెచ్చినా అని చెప్పుకునే వాళ్ళు కూడా ఇక్కడ కొంతమంది దళారులు వస్తా ఉంటారు.
ఇక్కడ నేను ఎన్టీపీసీలో ఎస్ కుమార్ గారు, నేను నేను జనరల్ సెక్రటరీ, వారు ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో యాభై తొమ్మిది మందికి ఉద్యోగాలు ఇప్పించారు. పర్మనెంట్ ఉద్యోగాలు భూములు పోయిన వాళ్ళకి ఒక సుమారు పద్దెనిమిది ఏళ్ళ పోరాటం చేశాం. సొంత డబ్బులు పెట్టుకున్నాం. అంటే ఎందుకు చేసినాము? బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి మనందరికీ రిజర్వేషన్ కల్పించాడు. మనందరికీ ఇవాళ ఈ కూర్చుండేటువంటి అవకాశాన్ని మనకు కల్పించాడు. మనము అంగిలాగేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించాడు. మరి మనం కూడా మనం ఒక లీడర్లమై మనం ఒక పది మందికి సాయం చేస్తే బాగుంటుందనే సంకల్పంతో మేమిద్దరం పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాట ఫలితంగా యాభై తొమ్మిది మంది ఉద్యోగాలు వచ్చినాయి. యాభై తొమ్మిది మందిని అడగండి, ఎవరైనా వాళ్ళ యొక్క సొంత మా సొంత డబ్బులు పెట్టుకొని పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయినా మనము మనం మనం పది రూపాయలు వంద రూపాయలు సంపాదిస్తున్నాం. ఒక పది రూపాయలంటే మనం సాయం చేయాలి అనేటువంటి సంకల్పించి మేము వర్క్ చేయడం జరిగింది. ఆ కార్యసాధన ద్వారా పదేళ్ళ నుంచి యాభై తొమ్మిది మంది ఉద్యోగాలు చేస్తున్నారు. ఒక ముప్పై మంది లొకేషన్ జాబ్స్ కూడా ఇప్పించినాము. మనం అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ప్రకారంగా ఇవాళ నాకు భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి నా పేరు నామినేట్ అయింది. రాష్ట్రపతికి పోయినారు, రాష్ట్రపతి గారు నా పేరు నామినేట్ చేశారు. అంటే నా మా ఫాదర్ ఏమి చదువుకున్న వాళ్ళు ఏం కాదు కదా. మరి మా మా ఫాదర్ సింగరేణిలో కోల్ పిల్లర్గా కోల్ కట్టర్గా పనిచేసినాడు. వాళ్ళకేం ఎడ్యుకేటెడ్స్ కాదు, వాళ్ళు ఇద్దరు అన్ఎడ్యుకేటెడ్సే. కానీ మమ్మల్ని చక్కటి స్కూళ్ళలో చదివించారు, మంచి విద్యాబుద్ధులు నేర్పించారు. మేము ఒక స్థాయిలో ఒక ఆర్గనైజేషన్లో ఉన్నాము.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచి రచించిన రాజ్యాంగం మన దేశంలో ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో వర్గాలు ఉన్న దేశంలో దేశం ఇంత పటిష్టంగా ఉంది అంటే దానికి కారణం మన బాబాసాహెబ్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారమే. కాబట్టి మన రామగుండంలో ఇక్కడ లోకల్ బాడీ అయిన రామగుండంలో పటిష్టంగా చేసేందుకు ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో చాలా మార్పులు రాబోతున్నాయి, చాలా మార్పులు జరుగుతున్నాయి. నగరం బాగుపడడానికే, నగరం ముందుకు పోనీకే, ప్రజలకు ఇబ్బందులు లేకుండా, బడుగు బలహీన వర్గాలకు ఎటువంటి ఆపదలు రాకుండా చూసేందుకు ఈరోజు మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజశేఖర్ గారు ముందుకెళ్తున్నారు. మీరు మన మక్కాన్ సింగ్ రాజశేఖర్ గారు వచ్చిన మూడు నెలల్లోనే మీరు మన మార్పు, రామగుండంలో మార్పు అనేది మీకు కంటికి కనిపిస్తుంది. చెప్పేది ఏం లేదు, మాటల్లో ఏముండదు, అన్ని చేతల్లోనే ఉంటాయి. కాబట్టి ఈ మార్పు ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, అలాగే బాబాసాహెబ్ గారి అంద అంబేద్కర్ గారి ఆశయాల్ని సాధించేందుకు.
బోధించు, సమీకరించు, పోరాడు అనేటువంటి గొప్ప నినాదం కొద్దీ డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని పొందుపరిచి రాజ్యాంగ చట్టాలన్నింటినీ కూడా అమలు చేసేటువంటి విధంగా ప్రభుత్వాలకు అది చేస్తే ఇప్పటికీ దళిత బహుజన వర్గాల కుటుంబాలు ఎక్కడ ఉంది ఉన్నటువంటి కుటుంబాలు అక్కడనే ఉన్నాయని ఆవేదనతోని బాధ కొద్దీ ఉన్నటువంటి యొక్క సందర్భం అయినా కూడా మాలాంటి నాయకులకు ఒక గొప్ప అవకాశాలు ఇలా బీసీ దళిత వర్గాలకు చట్టసభలలో గొప్ప అవకాశాలను కల్పించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే చిన్న రాష్ట్రాలతోనే ఆర్థిక పురోగ అభివృద్ధి సాధ్యమని చెప్పినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకోసమే మన సచివాలయం పేరు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నామకరణంతో ఒక దళిత బంధు పథకాన్ని ద్వారా సంపన్న వర్గాలు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో ఆ విధంగా ఉండాలని మొట్టమొదటిగా ఏర్పడ్డటువంటి యొక్క ప్రభుత్వం తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా గొప్పగా చేసినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ.
ఈ కార్యక్రమంలో మేయర్ బంగి అనిల్ కుమార్, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, కాంగ్రెస్ నాయకులు Mahankali Swamy, Bontana Rajesh, Tipparapu Srinivas, Tallapalli Yugandhar, division corporator Kalavala Sirisha Sanjeev, all India Ambedkar యువజన సంఘం నాయకులు బొంకూరి మధు, కాంపల్లి సతీష్, మైస రాజేష్, కొంకటి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.